పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షయ బీజము అనగా అది నశించిపోతుంది. అక్షయ బీజం అనగా అది ఎల్లప్పటికీ కూడా నిలిచి ఉంటుంది. కనుక మనము క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారు మనం. దేవాది దేవుడు ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనల్ని కొనుక్కున్నాడు. మనం ఆయన పిల్లలమై ఉంటున్నాము. దేవుని వాక్యము అక్షయమైనది, ఆయన రక్తము అక్షయమైనది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము క్షయబీజము నుండి కాదు, అక్షయ బీజం నుండి మనం పుట్టిన వారము. మన సమస్యలు మనల్ని ఏమీ చేయలేవు. మన కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు మనల్ని ఏమి కూడా చేయలేవు. ఈ లోకంలో ఎన్నెన్నో వార్తలు వినపడుతూ ఉంటాయి, అవి ఏమి కూడా మనల్ని ఏమి కూడా చేయలేవు. ఎందుకంటే మనము అక్షయ బీజం నుండి పుట్టిన వారం. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయంలోనే 18, 19 వచనాలు మనం చూసినట్లయితే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరెరుగుదురు కదా. మనము వెండి బంగారాల చేత విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన నిష్కళంకమైన నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా మనం విమోచించబడ్డాము. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తము అక్షయమైనది, ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండేది, ఎల్లప్పుడూ కూడా జీవము గలది. ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్న పోరాటాలు, సమస్యలు ఆయన రక్తము అవేమి కూడా చేయలేవు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం ధైర్యం తెచ్చుకుందాం. మనం క్షయ బీజము నుండి పుట్టిన వారం కాదు, కానీ అక్షయ బీజము నుండి మనం పుట్టింపబడిన వారం.